హలో అండి, welcome back to our channel. ఈరోజు వీడియోలో మిల్ మేకర్ కర్రీని సింపుల్గా టేస్టీగా ఇంట్లోనే ఎలా తయారు చేయాలో చూపించబోతున్నాను. వన్ కప్ మిల్ మేకర్ తీసుకున్నాను. ఈ మిల్ మేకర్లో హై ప్రోటీన్ ఉంటుందండి. దీన్ని వేడి నీళ్ళల్లో వేసి తీసుకుందాము. వాటర్ బాయిల్ అయ్యేటప్పుడు హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. ఇందులో మిల్ మేకర్ వేసుకొని మూడు నుండి నాలుగు నిమిషాలు వీటిని ఉడికించాలి లో ఫ్లేమ్లోనే. బౌల్లో స్ట్రైనర్ పెట్టుకొని మిల్ మేకర్ అంతా ఇందులో వేసుకోవాలి. ఇందులోని వాటర్ అంతా తీసేయాలండి. ఇందులో కొన్ని నార్మల్ వాటర్ యాడ్ చేసుకుంటే తొందరగా చల్లారిపోతుందండి. చేత్తో మిల్ మేకర్ని ఈ విధంగా ఒత్తి తీసి పక్కన పెట్టుకోవాలి. అన్నీ ఇదే విధంగా వాటర్ అంతా తీసేసి పక్కన పెట్టుకోవాలండి. ప్యాన్లో వన్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడయ్యాక మనం బాయిల్ చేసుకున్న మిల్ మేకర్ని ఇందులో వేసుకోవాలి. రెండు నిమిషాల పాటు లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేయడం వల్ల ఇందులో ఉండే ఎక్స్ట్రా వాటర్ అంతా కూడా డ్రై అయిపోతుంది. ఇలా ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లో తీసి పక్కన పెట్టుకోవాలి. అదే ప్యాన్లో వన్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఇందులో ఏలకలు, లవంగం, దాల్చిన చెక్క, జీలకర్ర వేసుకొని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఇందులో వన్ కప్ ఉల్లిపాయ ముక్కలు, రెండు పచ్చిమిర్చి ఈ విధంగా తుంచి వేసుకోవాలి. రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలండి. ఇందులో రెండించుల అల్లం, ఒక ఆరు ఏడు వెల్లుల్లి వేసుకొని ఆనియన్ అంతా లైట్గా కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇందులో రెండు మీడియం సైజ్ టమాటాలను వేసుకొని రెండు నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇందులో కొద్దిగా కొత్తిమీర, ఐదు జీడిపప్పు వేసుకొని రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకొని మూత పెట్టి టమాటా అంతా మగ్గేంత వరకు ఫ్రై చేసి తీసుకోవాలండి. చూడండి, టమాటాలంతా పర్ఫెక్ట్గా మగ్గిపోయింది. స్టవ్ ఆఫ్ చేసి చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని పేస్ట్ చేసి తీసుకోవాలి. చూడండి, ఈ విధంగా పేస్ట్ చేసి తీసుకొని పక్కన పెట్టుకోవాలి.
కుక్కర్లో రెండు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడయ్యాక ఏలక్కలు, లవంగం, బిర్యానీ ఆకు, వన్ స్పూన్ జీలకర్ర వేసుకొని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో మనం మిక్సీ పట్టిన పేస్ట్ కూడా వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఇలా రెండు నిమిషాల పాటు ఆయిల్లోనే బాగా ఫ్రై చేసుకోవాలి. ఇందులో మనం స్పైసెస్ యాడ్ చేసుకుందామండి. వన్ స్పూన్ కారం, వన్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని ఈ స్పైసెస్ అంతా మసాలాలో కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఐదు నిమిషాలు లో ఫ్లేమ్లోనే మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేయాలండి. చూడండి, ఆయిల్ అంతా సపరేట్ అవుతుంది. ఇందులో వన్ కప్ బంగాళదుంపలు కూడా వేసుకుని రెండు నిమిషాల పాటు బాగా కలుపుకోవాలి. మసాలాలో ఈ బంగాళదుంపలు రెండు నిమిషాలు కుక్ కావాలండి. ఇందులో మనం ఫ్రై చేసుకున్న మిల్ మేకర్ని కూడా వేసుకుని మసాలాలు అంతా కలిసేలాగా కలుపుకోవాలి. ఇందులో మనకి గ్రేవీకి తగిన విధంగా వాటర్ యాడ్ చేసుకోవాలి. నేను వన్ కప్ వరకు వాటర్ యాడ్ చేస్తున్నాను. వాటర్ యాడ్ చేసుకొని ఈ మసాలాలంతా కలుపుకొని మూత పెట్టి రెండు విజిల్ వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. రెండు విజిల్ వచ్చిన తర్వాత మూత తీసి స్టవ్ ఆన్ చేసుకొని ఇందులో వన్ స్పూన్ కస్తూరి మేతి, కొద్దిగా కొత్తిమీర వేసుకొని కలుపుకోవాలి. రెండు నిమిషాల పాటు లో ఫ్లేమ్లోనే దీన్ని ఉడికించాలండి. అంతే అండి, మిల్ మేకర్ కర్రీ రెడీ. ఈ కర్రీ చపాతీ, రైస్, పూరిలో కానీ టేస్ట్ చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ చేయండి. ఈ రెసిపీ నచ్చినట్లయితే ప్లీజ్ ఈ వీడియోని లైక్ చేసి ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.